హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం రెడీమేడ్ డ్రెస్కి మనకి స్లీవ్స్ ఎంచి యాడ్ చేయకుండా సపరేట్గా ఇస్తుంటారు కదండి, ఆ హ్యాండ్స్ని మనం ఎలా యాడ్ చేసుకోవాలి దానికోసం మీకు చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కింద వైపు హ్యాండ్స్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఫోల్డ్ వస్తే పర్లేదు, లేదంటే ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని కరెక్ట్గా లెవెల్లో కట్ చేసుకున్నాక మిడిల్ పార్ట్లో ఒక డాట్ని కట్ చేసుకోవాలండి. ఇది ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గరికి మనకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇది నెక్ దగ్గర షోల్డర్ కదండి, అలా ఆర్మ్ హోల్ దగ్గర షోల్డర్ చూడండి, ఆర్మ్ దగ్గర షోల్డర్ వచ్చేటప్పటికి అక్కడికి సెంటర్ పాయింట్ వచ్చేటట్టు మనం చూసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు చూడండి, కిందన రైట్ సైడ్ ఒక పార్ట్ కిందన ఉండేటట్టు, కిందన ఇంకో పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ కిందన పడకుండా ఈ హ్యాండ్ని ఇలా రాంగ్ సైడ్ అంటే రైట్ సైడ్ని రాంగ్ సైడ్ కలిపేటట్టు ఇలా పెట్టాలండి. పెట్టి ఒకదానిపైన ఒకటి పెట్టాలండి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి ఒక హాఫ్ ఇంచు ఆర్మ్ హోల్ దగ్గర వదిలి విడిచిపెట్టి ఈ హ్యాండ్ చివరి పెట్టి ఇలా స్టిచ్ వేసుకోవాలండి. కిందన జాగ్రత్తగా చూసుకోవాలి, వేరే క్లాత్ ఏది కూడా సపరేట్గా రాకుండా దానికి కుట్టు కిందకి ఇది రాకుండా చూసుకోవాలి. లేదంటే కుట్టు ఇంకో క్లాత్తో పాటు కుట్టేయడం అయిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ చివర చూడండి, ఈ చివరను కుట్టుపడేటట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇలా స్టిచ్ వేయడం అయిపోయాక రివర్స్ చేసుకుని మనం ఇటువైపు వేసాం కదా, ఇప్పుడు అటువైపు చివరన వేసుకోవాలండి. ఇది జాగ్రత్తగా నీట్గా వేసుకోవాలి స్టిచ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చక్కగా వచ్చింది కదా. చూడండి ఎంత నీట్గా ఉందో హ్యాండ్ అనేది. స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా వేసుకుంటే. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు రివర్స్ చేసుకుంటున్నాం కదా, ఇలా రివర్స్ చేసుకున్నాక మనం హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో చూసుకుని హ్యాండ్స్ లూజ్ పెట్టుకోవాలి. అలాగే బాడీ లెంత్ ఎంత ఉందో చూసుకుని చెస్ట్ దగ్గర అది కూడా లెంత్ పెట్టుకుని కరెక్ట్గా ఫిట్గా కుట్టుకుంటే సరిపోతుందండి.